Welcome to our channel. శక్తివంతమైనటువంటి శుక్ర శని గ్రహాల యొక్క కలయిక ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్ర శని గ్రహాలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. అతి త్వరలోనే రెండు గ్రహాల కలయిక జరుగుతుంది. అయితే ఈ రెండు గ్రహాలను శక్తివంతమైన గ్రహాలుగా చెప్పుకుంటారు కాబట్టి వీటి కలయిక జరిగితే కొన్ని రాశుల వారి జీవితంలో ఊహించినటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు కూడా శుక్ర శని గ్రహాల యొక్క అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రెండు శక్తివంతమైన గ్రహాల కలయిక వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి పూర్తిగా ఉపశమనం జరుగుతుంది. కెరీర్ పరంగా కూడా విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయని పండితులు తెలియజెప్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోతుంది. వృషభ రాశి వారికి యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక కెరీర్ జీవితంలో అద్భుతమైన ప్రభావం చూపుతాయి. ఈ సమయంలో పురోగతి లాభిస్తుంది. వ్యాపారాలు కూడా లాభసాటిగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టడం వల్ల ఊహించిన ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడతారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉంటారు. మీనరాశి వారు. మీనరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు శుక్ర శని గ్రహాల యొక్క కలయిక అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా చాలా కాలంగా అసంపూర్ణంగా ఉన్న పనులు కూడా ఈ యొక్క సమయంలో పూర్తవుతాయి. అలాగే డబ్బు సంబంధిత ఎలాంటి సమస్యలైనా పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క సమయంలో సంబంధాలు మరింత మెరుగుపడతాయి. మీనరాశి వారు. మీనరాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ యొక్క సమయంలో వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఆర్థికపరమైన పరిస్థితులు చాలా వరకు మెరుగుపడతాయి. అసంపూర్ణంగా ఉన్న పనులు కూడా పూర్తి చేసిస్తారు. అలాగే డబ్బు కూడా భారీ మొత్తంలో తిరిగి పొందుతారు. ఇలాంటి పనులు చేసిన విజయాలు సాధిస్తారు. మిథున రాశి. మిథున రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు కూడా రెండు గ్రహాల కలయిక చాలా లాభదాయకంగా ఉంటుంది. కెరీర్ పరంగా చాలా బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారికి ఒక సమయం లాభసాటిగా ఉంటుంది. అలాగే పదోన్నతులు కూడా లభించే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.